Hi అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు మన ఛానల్లో అయితే సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ చూపించబోతున్నాను. సో దానికోసం ముందుగా వన్ అండ్ హాఫ్ కప్పు కందిపప్పు తీసుకొని ఒక ప్యాన్లో నిదానంగా వేయించుకోవాలి. సో నేనైతే ఇక్కడ పొట్టుతో ఉన్న పప్పు తీసుకున్నాను. అది వచ్చేసి పంట నుండి తీసిందనమాట. సో పంట పప్పు తీసుకున్నాను కాబట్టి మీకు ఇలా రెడ్గా అక్కడక్కడ పొట్టు పప్పు కనిపిస్తుంది. మీరు తీసుకునే సూపర్ మార్కెట్ నుండి పప్పు అయితే మనకి మొత్తం ఎల్లో కలర్లో ఉంటుంది, పొట్టు అనేది ఉండదు. సో ఆ పప్పుని మీరు ఒక వన్ కప్పు వేయించుకోండి, మీకు ఎంత కావాలంటే అంత వేయించుకోండి. సో అది మాత్రం హై ఫ్లేమ్లో అస్సలు వేయించొద్దు, నిదానంగా మీడియం ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చే వరకు వేయించండి. అలా వేయించిన పప్పుని మనం ఒక ప్లేట్లో మంచిగా స్ప్రెడ్ చేస్తూ వేయాలి. మళ్ళీ నెక్స్ట్ అదే ప్యాన్లో హాఫ్ కప్పు వరకు పెసరపప్పు తీసుకొని అండ్ అలాగే three to four tea spoon శనగపప్పు కూడా వేసి మంచిగా వేయించండి. అవి కూడా దోరగా వేయించేసి వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని మంచిగా స్ప్రెడ్ చేయాలి. ఏ పప్పు కూడా హై ఫ్లేమ్లో వేయించొద్దండి, మీడియం ఫ్లేమ్లోనే వేయించండి. సో కందిపప్పులో అది వేసేసి మంచిగా స్ప్రెడ్ చేసి నెక్స్ట్ అదే ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ధనియాలు వేయించండి, హాఫ్ స్పూన్ మిరియాలు అండ్ వన్ స్పూన్ జీలకర్ర వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించి అది కూడా ఇందులో ప్లేట్లో యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ కారానికి తగినంత ఎండుమిర్చి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక ట్వంటీ వరకు తీసుకున్నాను, మీరు కారాన్ని బట్టి ఎక్కువ కానీ తక్కువ కానీ తీసుకోండి. అవి కూడా వేగిన తర్వాత ప్లేట్లోకి వేసేసి దాని మొత్తాన్ని మంచిగా ఒక స్పూన్ కానీ ఏదైనా పట్టి మంచిగా కలిపేసేయండి. ఎందుకంటే మనం అలా కలపడం వల్ల వేడి అనేది తగ్గిపోతుంది. నెక్స్ట్ అదే ప్యాన్లో కరివేపాకు కూడా మంచిగా ముట్టుకుంటే చిరిగిపోయేంత వరకు వేయించండి. అలా వేయించిన కరివేపాకును కూడా మీరు ఆ ప్లేట్లో వేసేసుకొని మొత్తం మంచిగా చేయితో కలిపే వీలుంటే చేయితో కలిపేసేయండి, లేదంటే ఒక స్పూన్ పెట్టి అయినా సరే మొత్తం కలపండి. మనం అలా కలుపుతుంటే అది కొంచెం వేడి తగ్గడానికి ఉంటుందన్నమాట. నెక్స్ట్ చింతపండు కూడా వేయించండి. చింతపండు అనేది మన పులుపును తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక గుప్పెడంతా వేస్తున్నాను వన్ అండ్ హాఫ్ కప్పు పప్పుకి. మీరు ఇంకా కొంచెం తగ్గించైనా తీసుకోవచ్చు, పులుపు తక్కువ తింటే. ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం పెంచైనా యాడ్ చేసుకొని దాన్ని కూడా వేయించి ప్లేట్లో యాడ్ చేసుకొని ఒక గుప్పెడన్ని ఎల్లిపాయలు అలాగే ఉప్పు కూడా యాడ్ చేయండి. ఈ మొత్తాన్ని కూడా మంచిగా మిక్స్ చేసేయండి. నిదానంగా అంతా బాగా కలిపేసుకోవాలి. మనకి ఇదంతా చల్లిన చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. బాగా బరకగా పట్టకండి, మరీ సాఫ్ట్ పేస్ట్ లాగా పౌడర్ చేయకండి. మనం ఇలా పట్టిన పౌడర్ని ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వండి. దాన్ని కూడా అటు ఇటు కొద్దిగా కలపండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా. అది చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకోండి. నేను ఇక్కడ వన్ కేజీ బాక్స్లో పోసాను, నాకు హాఫ్ కేజీ వరకు వచ్చింది. వన్ అండ్ హాఫ్ కందిపప్పు అండ్ మనం వేసిన మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నిటితో కలిపి నాకు హాఫ్ కేజీ పౌడర్ వరకు వచ్చింది. నేను ఇప్పుడు ఈ పౌడర్తో మీకు సాంబార్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ వేడవగానే జీలకర్ర ఆవాలు వేయండి. సాంబార్ అంటే మనకి ములక్కాడలు కన్ఫర్మ్గా ఉంటాయి కాబట్టి ముందుగా ములక్కాడల్ని మాత్రమే వేసుకోండి, వేరే వెజిటేబుల్స్ వేయొద్దు. ఫస్ట్ ములక్కాయలు వేసి మంచిగా ఫ్రై చేయండి. అవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అందులోకి ఆలూని, మీ దగ్గర ఉంటే సోరకాయ ఆర్ కూరదోస, క్యారెట్ కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ ఆలు, టమాటో, వంకాయ, ఉల్లిగడ్డలు యాడ్ చేశాను. మీరు ఇంకా సోరకాయ కానీ కూరదోస కానీ ఉంటే యాడ్ చేయండి, క్యారెట్ కూడా చాలా బాగుంటుంది. సో అవి కొంచెం ఆయిల్లో మగ్గేంత వరకు మనం సాంబార్ ప్రిమిక్స్ పౌడర్ని మిక్స్ చేసుకుందాం. సో నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. మీరు అస్సలు పౌడర్ ఎక్కువ తీసుకోవద్దు, ఇది మాత్రం డెఫినెట్గా గుర్తుపెట్టుకోండి. మనకి సాంబార్ అనేది చాలా చిక్కగా వస్తుంది. చిక్క మరీ చిక్కదనంగా ఉంటే టేస్ట్ బాగోదు. మీరు ఎంతమందికి చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి స్పూన్స్ వైజే తీసుకోండి. నేను ఇక్కడ చాలామందికి అంటే మినిమం ఒక టెన్ మెంబర్స్కి సరిపోయేంత చేస్తున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకున్నాను. అది కూడా చిన్న కప్పు అండి, పెద్ద కప్పు కాదు. వేడి వాటర్లో మిక్స్ చేయడమే. వాటర్కి కొలత ఏం లేదు, మనకి కొంచెం టెక్స్చర్ వచ్చేంత వరకు వాటర్ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మనకు సాంబార్ ఎంత కావాలి అనేది మనం వెజిటేబుల్స్లోనే వాటర్ యాడ్ చేసుకోవాలి. సాంబార్ ప్రిమిక్స్ పౌడర్లో జస్ట్ అది మనం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్లో హాట్ వాటర్ అయినా పర్లేదు, కూల్ వాటర్ అయినా పర్లేదు. నెక్స్ట్ ఈ ములక్కాడలలో మనం పసుపు, ఉప్పు కొద్దిగా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ పసుపు, ఉప్పు అనే ఉప్పు అనేది మనం ఆల్రెడీ పౌడర్లో వేస్తాము, దాన్ని బట్టి చూసుకొని మీకు టేస్ట్ను తగినంత ఉప్పు యాడ్ చేసి ఒక వన్ టూ మినిట్స్ కుక్ చేసిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. సాంబార్ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసాను. నెక్స్ట్ నేను మళ్ళీ యాడ్ చేస్తానండి. పౌడర్ అనేది మనకి చిక్కగానే వస్తుంది. ఇది కొంచెం వాటర్ మసులుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న సాంబార్ పౌడర్ ఉంటుంది కదా, ప్రీమిక్స్ పౌడర్, అది ఈ సాంబార్లో మిక్స్ చేయడం అంతే. సో మిక్స్ చేసేసి మనం మంచిగా దీన్ని వెజిటేబుల్స్ మెత్తగా కుక్ అయ్యే వరకు మనం వీటిని ఉంచుకోవాల్సి ఉంటుంది. ఈ టైంలో మీరు టేస్ట్ చెక్ చేసుకొని కూడా సాల్ట్ కానీ, మీకు స్పైసీ లేకపోతే కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వాటర్ యాడ్ చేశానండి, నాకు బాగా చిక్కగా వచ్చింది. సో నేను చెప్తున్నాను కదా, మీరు ఒక ఫైవ్ మెంబర్స్కి వేస్తే ఒక four spoons or five spoons తీసుకుంటే సరిపోతుంది. మన టీ స్పూన్స్ ఉంటాయి కదా వాటితో. సో నేను ఇక్కడ మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాక మళ్ళీ చారు అనేది కొద్దిగా మసిలిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. సో మనకి వెజిటేబుల్స్ అనేవి కుక్ అయ్యేంత వరకు మనం చారుని మసలబెట్టుకోవాల్సి ఉంటుంది.
నాకు ఇక్కడ మంచిగా వెజిటేబుల్స్ అనేవి కుక్ అయ్యాయండి. సో నేను వాటిని మంచిగా మెత్తగా ఉడికే వరకు సాంబార్ మసలబెట్టి పక్కన పెట్టాను. మళ్ళీ తాలింపు అనేది ఆప్షనల్, బట్ నాకు తాలింపు అనేది మళ్ళీ వేసుకుంటే చాలా ఇష్టం. సో అందుకే నేను తాలింపు పెడుతున్నాను. సో జస్ట్ మనం తాలింపు ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు ఉంటే ఉల్లాకు కూడా యాడ్ చేసి పసుపు యాడ్ చేసి సాంబార్లో మిక్స్ చేయడమే. ఇవన్నీ వేసి సాంబార్ తాలింపు వేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ అనేది రెడీ అయిపోతుంది. సో వర్కింగ్ ఉమెన్స్ అయినా చిన్న కిడ్స్ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే మనం మార్నింగే లేచి పప్పు ఉడకబెట్టి టిఫిన్స్ చేసి మళ్ళీ ఇవన్నీ చేయడం కుదరదు కదా. సో స్పాట్గా మనకి ఇలా సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ అనేది రెడీగా ఉంటే మనం వెంటనే సాంబార్ అనేది వెజిటేబుల్స్ కట్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ సూపర్గా ఉంటుంది, అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you.